Welcome to P V R news. సర్వజనుల శాంతి కోసం ప్రతి ఒక్కరూ భగవద్గీత చదవాలని గీతా గురూజీ శ్రీశైలం అన్నారు. మాచర్ల పట్టణంలోని బిఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన అర్ధ శతాబ్ది ఉత్సవాల్లో ఆయన మాట్లాడుతూ, భగవద్గీత చదవటం వల్ల ప్రేమ, కరుణ, దయ, భక్తి, మనశ్శాంతి, సద్బుద్ధి, సత్ప్రవర్తన, సద్గుణాలు కలుగుతాయన్నారు. ఆధ్యాత్మిక ప్రేరణలో ఎనిమిది గ్రంథాలు రచించినట్లు పేర్కొన్నారు.
జయ జయ రామ్ రామ్ ఓం రామ్ శ్రీరామ్ జయ జయ రామ్ రామ్ ఓం రామ్ శ్రీరామ్ జయ జయ రామ్ జయ హో జయ హో జ్ఞాన గురూజీ జయ హో జయ హో జ్ఞాన గురూజీ జయ హో జయ హో జ్ఞానాశ్రమ గురూజీ జయ హో జయ హో జ్ఞానాశ్రమ గురూజీ జయ హో జయ హో జ్ఞాన గురూజీ స్వామి సంకలనము స్వామి సంకలనము కూర్పు.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.